జై శ్రీరామ్. నారదుని కనువిప్పు కలిగించిన శ్రీహరి. నారదుడు సర్వకాల సర్వావస్థల్లోనూ నారాయణ నారాయణ అంటూ నామస్మరణ మానేవాడు కాదు. సకల లోకాలను నారదుని వల్లనే విష్ణుభక్తికి బీజం పడింది. శ్రీరామనామ కీర్తనం ఉన్న చోటల్లా ఆంజనేయ స్వామి ఉన్నట్లు, నారాయణ స్మరణం ఉన్న చోట్లల్లా నారద మహర్షి సన్నిహితుడై ఉంటారు. ఆ నామం వింటేనే నారదుడు జ్ఞాపకం వస్తాడు. అంత గొప్ప భక్తుడు నారద మహర్షి. ఒకసారి అంతటి మహానుభావునికి ఏ మూలనో చిన్న గర్వం పొడచూపింది. అది నారదుడు కూడా స్వయంగా గుర్తించలేనంత స్థాయిలో ఉంది. శ్రీహరి గుర్తించి లేత దశలోనే దాన్ని త్రుంచివేయాలని సంకల్పించుకున్నారు. ఇలా ఉండగా నారద మహర్షి ఒకసారి వైకుంఠానికి వెళ్ళగా విష్ణుమూర్తి భగవానుడు, నారద, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగకుండానే క్రిందగా ఉన్న భూలోకం వైపే చూస్తున్నాను. కొంతసేపు ఓపిక పట్టిన నారదుడు ఎంతకీ శ్రీహరి తాను పలకరించపోయేసరికి కించిత్ చలించి, స్వామి, నేను నీ సన్నిధికి వచ్చి చాలాసేపు అయింది, మీరు నన్ను చూడనే చూడటం లేదే అని అడిగాడు. అప్పుడు ఆ ప్రశ్నకు అటువైపు తిరిగిన వాడిలా విష్ణు, ఆ నారద, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. భగవానుడు పలకాడితే చాలు, అదే 10,000 అనుకుని నారదుడు తాను సరాసరి భూలోకం నుంచే వస్తున్నానని చెప్పాడు. అలాగా, అయితే నువ్వు భూలోకంలో ఏదైనా ఆశ్చర్యకరమైన విషయం చూసావా? నేను ప్రస్తుతం నువ్వు వచ్చేసరికి చూస్తున్నవే అలాంటిదే అని మందహాసం చేశారు. ఆర్తత్రాణపరాయణ నారాయణ, సరిగ్గా నేను ఈ వైకుంఠానికి వచ్చే ముందే ఒక మహా ఆశ్చర్యకరమైన సంఘటన చూసి వస్తున్నాను. అదేమిటంటే స్వామి, నేను త్రిలోక సంచారం చేస్తూ భూలోకంలోని ఒక గ్రామంలో అడుగుపెట్టగా అది ఉషకాలం కాబట్టి అక్కడే మంచం మీద పడుకుండి ఉన్న ఒక రైతు నిద్రలేస్తూ శ్రీహరి అని ఉచ్చరించాడు. ఇతడెవరో గాని లేస్తూనే భగవన్నామస్మరణ ఉచ్చరిస్తున్నాడే, ఇక రోజు మొత్తం ఎన్నిసార్లు ఉచ్చరిస్తాడో చూద్దామని అతడికి దినచర్యని కనిపెట్టుకుని ఉండిపోయాను. అతడు ఆ తదుపరి ముఖం కడుక్కుని చద్దన్నం తిని పొలానికి వెళ్ళి సేద్య పనులు చేసుకుని సాయంత్రం ఇంటికొచ్చి అన్నం తిని నిద్రపోయే ముందు మళ్ళీ హరినామస్మరణ చేసి పడుకున్నాడు. అమూల్యమైన మానవ జన్మ పొందినప్పుడు ఈ నరుడు ఎంతో కృతజ్ఞుడై ఉండాలి కదా. కేవలం రోజుకి 2 సార్లే దేవుణ్ణి తలిచేది నేను చూడు శ్రీహరి నిత్యం నీనామ జపం తప్ప అన్యమెరుగుదునా అంటూ ముక్తాయించాడు. అందువల్ల ఆ ఘటన తనకు పరమాద్భుతం అనిపించి నారదుడు శ్రీహరికి విన్నవించాడు. ఆ ఆగు నారద, నేను అదే గమనిస్తున్నాను. కానీ నీకు తోచిన రీతి వేరు, నాకు కలిగిన ఊహ వేరు. అంత గొప్ప భక్తుడిని పట్టుకుని అలా అంటున్నావే అని మామూలుగా ప్రశ్నించాడు. అయితే ప్రభు, నేను అంతకంటే తీసుకుపోయానా అని నీరసంగా ప్రశ్నించాడు నారదుడు. నారద, నీకొక చిన్న పని చెప్తాను, చేస్తావా అని అడగ్గా, మహానుభావ, తాము ఆజ్ఞాపించాలే గాని ఈ భక్తవరేణ్యుడు చేయకపోవడమా? దయచేసి ఏం చేయాలో సెలవియ్యండి అన్నాడు. అక్కడే బంగారు ప్రమిదలో వెలుగుతున్న ఒక దీపాన్ని చూపించి, నారద, అది అందుకో. దాని నిండా నెయ్యి ఉంది సుమా. నెయ్యి కారిపోకుండా, దీపం ఆరిపోకుండా ఈ వైకుంఠపురి వీధులు ఒక్క పర్యాయం చుట్టి రాగలవా అన్నారు. ఇంతేనా నారాయణ, ఈ ఏడు కొండల్ని పిండి చేయమంటావా? ఏ సముద్రానికి అవతల అడుగు పెట్టమంటావో కనిపెట్టమంటావో అని భావించాను. ఇదెంత పని, ఈ క్షణమే ప్రారంభించి చిటికలో చేసేస్తాను అని చెప్పాడు నారదుడు. అన్నంత సమయానికి ఆ దీపంతో జాగ్రత్తగా తిరిగి వచ్చాడు. చాలా ఏకాగ్రత చిత్తం కుదుర్చుకుని నెయ్యి తొణక్కుండా, దీపం ఆరకుండా వైకుంఠ వీధులను చుట్టి వచ్చిన నారదుణ్ణి ప్రజ్ఞకు శ్రీహరి కూడా సంతోషించారు. విష్ణువే తన ప్రతిభను మెచ్చుకున్నాడు కదా అని నారదుడు పొంగిపోతూ, చూసారా స్వామి, నా ధ్యాసంతా దాని మీదే పెట్టాను, దీపం ఆరిపోనివ్వలేదు అని కించిత్ గర్వపడ్డాడు. అది సరే నారదా, ఈ వైకుంఠం పురవీధుల్లో నీకు ఏ ఏ విశేషాలు కనిపించాయి అని నవ్వుతూ అడిగాడు విష్ణుమూర్తి. ఏది ఎక్కడ మహానుభావ, దృష్టంతా దీపం పైన ఉంచానని మనవి చేశానుగా, ఏకాగ్రతతో ఆ పని సాధించాను అని నారదుడే అనేసరికి బావుంది, కార్యమగ్నత అంటే అలా ఉండాలి. అవును గాని పురవీధుల్లో సంచరిస్తున్నప్పుడు ఎన్నిసార్లు నా నామం ఉచ్చరించి ఉంటాడు? పైగా నా నిజ రాజధానిలో అణువైన హరినామస్మరణం చెవులు పడుతూ ఉంటుంది కదా అని అడిగాడు హరి. అయ్యో, ఒక్కసారైనా నీ నామాన్ని జపించలేకపోయాను. ఏది ఎక్కడ ఉన్న సమయమంతా ఆ దీపాన్ని చూసుకోవడానికే సరిపోయింది. ఇంక నేనెక్కడ నీ నామం జరిపించేది అన్నాడు నారదుడు. నారద, ఒక చిన్న పని చేస్తూనే నా నామస్మరణ విస్మరించావు. ఏకాగ్రతనంతటినీ దీపం మీదకు మళ్లించావు. కానీ ఉన్నంతలో ఓపిక చేసుకుని రోజుకి 2 సార్లైనా నన్ను భక్తి మీద స్మరించుకుంటున్నాడు. సంసార జీవితమనే అతని ఏకాగ్రత, అందులోని నన్ను ఒక భాగంగా చేసుకుని ఆ రైతు కంటే గొప్ప భక్తులెవరూ నాకు కనిపించలేదు అన్నాడు శ్రీహరి. అప్పుడు అర్థమైంది నారదునికి, తనలో భక్తికి సంబంధించి అప్పుడే మొగ్గ తొడుగుతున్న అహంకారాన్ని పరమాత్మ ఈ లీలతో త్రుంచివేశాడని. తనకు కనువిప్పు కలిగించిన శ్రీమన్నారాయణ స్తుతించి అటువైపు ఎన్నడూ అహం ప్రదర్శించలేదు. జై శ్రీరామ్.